వాళ్ళు అమ్మని నాన్నని ఎంతో సంతోషంగా చూస్తున్నారనుకోండి, ఆయన పడ్డ కష్టాలన్నీ మర్చిపోతాడు. మర్చిపోయి అబ్బా ఎంత హాయిగా ఉన్నానో, ఎంత సంతోషంగా ఉన్నానో అంటాడు. అదే పిల్లలు ప్రయోజకులు కాలేదనుకోండి, పిల్లలు తల్లి తండ్రి వంక అలా ప్రేమగా చూసేవాళ్ళు కారనుకోండి, ఆయనకు ఆ సంతోషం ఉండదు. నేను మీతో చెప్తున్నవి పచ్చి యథార్థాలు మాట్లాడుతున్నాను జీవితంలోని, మీరు గ్రహించాలి. ఒక వయస్సులో మంచి భార్య రావడం సంతోషం, ఒక వయసులో డబ్బు బాగా సంపాదించడం సంతోషం, ఒక వయసులో ఓ ఇద్దరు కొడుకులు పుట్టడం సంతోషం, కన్యాదానం చేయడానికి కూతుళ్ళు పుట్టడం సంతోషం, ఇంకొక వయసులో మంచి అల్లుళ్ళు రావడం సంతోషం, ఇంకొక వయసులో కొడుకులు కూడా ప్రయోజకులు కావడం సంతోషం. పండిపోయే స్థితిలో ఆ పిల్లలందరూ పరమ ప్రేమతో నాన్నగారండి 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 అని అన్నయ్య దగ్గరికి వెళ్తే తమ్ముడు నాన్నగారండి నాన్నగారండి ఎప్పుడు వచ్చేస్తారు నాన్నగారండి అంటాడు. తమ్ముడి దగ్గరికి వెళ్తే అన్నయ్య నాన్నగారండి నాన్నగారండి ఎప్పుడు వచ్చేస్తారండి అంటాడు. నాన్నగారు ఉన్న చోటకి పిల్లలందరూ వచ్చి చుట్టూ కూర్చుని మాట్లాడతారు. నాన్నగారితో పిల్లలకి ఇబ్బందులు లేవు, పిల్లలతో నాన్నగారికి ఇబ్బందులు లేవు. చక్కగా నాన్నగారి పేరు మీద అంత గౌరవంతో నాన్నగారి గౌరవాన్ని నిలబెడుతూ పిల్లలు నాన్నగారు కలిసి ఉన్నారు. ఇప్పుడు ఆయనకి పిల్లల కన్నా, కొడుకుల కన్నా, కూతుళ్ల కన్నా, అల్లుళ్ళ కన్నా, మనవల కన్నా, ఐశ్వర్యం కన్నా ఆయన గర్వంగా చెప్పేది ఏం చెప్తాడో తెలుసా అండి? చాలా సంతోషం అండి. ఏదో నేను పెద్ద అబ్బాయి దగ్గరికి వెళ్ళాను అనుకోండి, మా అమ్మాయి అంటుంది, నాన్నగారండి నాన్నగారండి నా దగ్గర కూడా వచ్చి ఉండొచ్చు కదా, ఆడపిల్ల ఇంట్లో ఉండకూడదు అంటారు ఏంటి నాన్నగారండి అంటుంది. మీకు విచిత్రం తెలుసా, మా అల్లుడు అంటాడు, ఏంటండి మామయ్యగారండి అలా అంటారు, మీరే కదండి ఆ పితృపంచకంలో ఒకడు మామగారని చెప్పారు, మామయ్యగారు వచ్చి 3 నెలలు నా దగ్గర ఉండి విశ్రాంతి తీసుకుని వెళ్ళండి మామయ్యగారండి, హాయిగా కారు ఉంది, మిమ్మల్ని దేవాలయాలు అవి అన్ని తిప్పుతాను సాయంకాలం పూట వచ్చి ఉండండి అంటారండి. అల్లుడు కొడుకులా మాట్లాడతారండి. ఎంత ప్రేమ అనుకుంటున్నారు? చిన్న ఇబ్బంది జరిగిందంటే మామయ్యగారు ఎలా ఉన్నారంటాడు. ప్రతి 2 రోజులకి ఫోన్ చేసి మాట్లాడకుండా ఉండడు మా అల్లుడు, నా అదృష్టం అండి అలాంటి అల్లుడు అంటాడు. ఇప్పుడు ఐశ్వర్యం తను సంపాదించింది చెప్పడు, తను చదువుకున్నది చెప్పడు, తన బిడ్డల గురించి చెప్తాడు. తన బిడ్డల వలన పొందుతున్న తృప్తిలో పరమ సంతోషంగా గడిపి ఈశ్వరుడికి నమస్కారం దేనికి చేస్తాడో తెలుసా అండి? నాకింత చదివిచ్చావు, నాకింత వ్యాపారం ఇచ్చావు, నాకింత డబ్బు ఇచ్చావు, నాకు ఇన్ని ఇళ్ళు ఇచ్చావు, నాకు ఇన్ని మేడలు ఇచ్చావు, నాకు ఇన్ని మిద్దెలు ఇచ్చావు అండవు, నాకింత మంచి బిడ్డలు ఇచ్చావు అని నమస్కారం చేస్తాడు. ఇది జీవితంలో ఉండే ప్రస్థానం. రామాయణంలో దశరథుడికి ఇంకోలా అయింది, ఆ బిడ్డడు దూరం అయితే చచ్చిపోయాడు అసలు. ఇక్కడ కద్రువ వినత సంతోషం ఏమైందంటే, ప్రయోజకుడైన కొడుకు వల్ల నేను ఈ స్థితిని పొందుతున్నాను అంటుంది ఆవిడ. నువ్వు ప్రయోజకుడివిరా నాయన, నీ వల్ల నేను ఈ దాస్యం నుంచి పైకి వస్తాను, నీ అన్న చెప్పాడు ఆ మాట పోదు. కాబట్టి ఇంతకన్నా తల్లిదండ్రులకి సంతోషమే ఉంటుంది. నా అపరిపక్వతతో, నా తెలిసి తెలియని తనంతో కష్టం తెచ్చుకున్నాను, కానీ కడుపున పెట్టిన బిడ్డడు నన్ను ఆ కష్టంలోంచి పైన పడేస్తున్నాడు, ఇంకింతకన్నా నాన్న నాకేం కావాలరా అంటుంది.
చూడండి, అంత బాగా చదువు వచ్చి రాని తండ్రి ఉన్నాడు అనుకోండి, జీవితంలో చాలా కష్టపడి పైకి వచ్చాడు, బాగా చదువుకున్నాడు కొడుకు. నాన్నగారండి ఇంకా మీకు ఎందుకు అవన్నీ, నేనున్నాను కదా, నేను చూస్తాను అన్నీ, నేను చూసి నాన్నగారండి సంతకం పెట్టండి అంటే పెట్టండి, లేకపోతే మీరు వాళ్ళని వీళ్ళని అడగండి, ఏమిటి మీ కర్మ, నేను లేను, నేను చూస్తాను అని కొడుకు నాన్నగారికి అన్నీ చూసి పక్కన కూర్చుని, నాన్నగారండి ఇది ఇలా రాశారు, ఇలా వద్దు నాన్నగారండి, ఇలా రాయిద్దాం నాన్నగారండి అన్నాడు అనుకోండి, ఆ తండ్రి వాటిని చూడడం, ఆ కొడుకు వంక చూస్తూ మురిసిపోయి చాలు ఇలాంటి కొడుకున్నాడు ఇంకేం కావాలంటే. అది తల్లిదండ్రులకి బిడ్డలకి ఉండే అనుబంధాన్ని చెప్తోంది మహాభారతం. గృహస్థాశ్రమంలో గృహస్థు తరించేది అక్కడ, పొంగన్న మాట అక్కడ ఉంటుంది. తాను చదువుకున్నాడు, తాను గొప్ప కీర్తి సంపాదించాడు, తాను ఎంతో డబ్బు సంపాదించాడు, తాను కొడుకుని కన్నాడు, ఎన్ని నేర్పాలో అన్ని నేర్పాడు, కొడుకు గుణం చెయ్యాడు. ఇప్పుడు తండ్రి బెంగ దేని మీద ఉంటుంది చివరి కాలంలో? నాకు బిరుదులున్నాయి, నాకు సింహతలాటాలున్నాయి, నాకు స్వర్ణ కంకణాలున్నాయి, వీధిలో కెడితే నా కాళ్ల మీద పడి నమస్కారం చేస్తారు కానండి, ఆంతరంగికులు ఎవరైనా వస్తే ఏమిటో పాపం మీ ప్రారంభం ఆ కొడుకే అలా అంటారు, వాడేనండి నాకు, నా మనసుకి శాంతి లేదంటాడు. అందరికీ తన వాక్కులతో శాంతినిచ్చేవాడికి శాంతి లేదు. ఎందుకని? కొడుకు అటువంటి వాడు. అంటే నాకనుకోలేరు మహాప్రభు నా కొడుకు అటువంటి వాడు కాదు, ఈశ్వరుడి దయ వల్ల. అంటే మీతో వ్యక్తి స్థితికి చెప్తున్నాను, ఒక్కొక్క దశలో ఒక్కొక్కటి ఉంటుంది. వినత ఇవాళ అటువంటి భాగ్యాన్ని పొందింది. ఏ తల్లిదండ్రులైనా చిట్ట చివర అలా మాట్లాడగలిగిన స్థితిని పొందితే వాళ్ళు ఈశ్వరానుగ్రహంతో పండారు జీవితంలోని గుర్తు, ఈశ్వరానుగ్రహం వాళ్ళ ఎందు ప్రకాశించిందని గుర్తు. అది నిలబెట్టుకోవాలి ఆ భగవత్ కృపని. కాబట్టి ఇప్పుడు ఈ మాట ఆయన చెప్తే, ఆయన వినత గరుత్మంతుడితో చెప్తే, ఆయన ఆ పాముల దగ్గరికి వెళ్ళి ఒక రోజున వాళ్ళని అలా విహారం చేయించి తీసుకొచ్చి కూర్చోబెట్టి వాళ్లతో ఒక మాట అన్నాడు. నేను మిమ్మల్ని ఇంతగా సేవిస్తున్నాను, మా అమ్మ మీ అమ్మని సేవిస్తోంది, దీనికి అంతటికీ కారణం వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి పందెం, దానివల్ల మా అమ్మ దాస్యాన్ని పొందడం. నేను మీకు ఏం చేస్తే నన్ను మా అమ్మని ఈ దాస్యం నుంచి బయటపడేస్తారో మీరు చెప్పండి అన్నాడు. అంటే ఇక్కడ మీరు ఒక్క విషయం ఆలోచించాలి, రెండు కోణములు ఉంటాయి. ఒకటి, వెంటనే వాళ్ళేమనొచ్చంటే చాలు, పుట్టినప్పటి నుంచి పిన్నమ్మ అంత చేసింది, పుట్టినప్పటి నుంచి తమ్ముడు అంత చేశావు, ఇంకా ఏం చేయాలి, మిమ్మల్ని దాస్యం నుంచి విడిపించడానికి ఇంకా నువ్వేమైనా తేవాలా మాకు? ఎప్పటికీ మన మధ్య ఈ అన్నదమ్ముల అనుబంధం ఇలా ఉండిపోతే చాలు, ఎప్పటికీ మమ్మల్ని నువ్వు రక్షిస్తుండు, మేము నిన్ను రక్షిస్తుంటాం, చెయ్యి చెయ్యి కలిసి మనం అన్నదమ్ములుగా నిలబడదాం.
మన అమ్మలు అక్క చెల్లెళ్ళు కాబట్టి నువ్వేమీ మాకు తేవక్కర్లేదు, నువ్వు మాకేమీ ఇవ్వక్కర్లేదు, ఈ క్షణంలోంచే నిన్ను మీ అమ్మని దాస్యం నుంచి విడిపిస్తున్నాం, ఇక నువ్వు మాకు దాసుడవు కావు, మనం మనం అన్నదమ్ములం అని ఒక మాట అనుంటే భారతం ఒకలా ఉండుండేది. అలా అనేంత సంస్కారం కద్రువ నుంచి పిల్లలకి రాలేదు. ఆవిడ నేర్పలేదు, వీళ్ళకి రాలేదు. కాబట్టి వీళ్ళకి ఇప్పుడు కూడా వ్యాపారం. అడిగాడు కదా, జీవితాంతం వీణ్ణి దాసుడుగా ఉంచుకుంటే మంచిదా, వీణ్ణి దాసుడుగా విడిపించాలంటే ఇంత గొప్ప దాసుణ్ణి మనం విడిపిస్తున్నాం కాబట్టి వీడి బలాన్ని అడ్డుపెట్టి మనకి చాలా ముఖ్యమైనది తెచ్చుకుంటే బాగుంటుందా? కాబట్టి వాళ్ళన్నారు, అమిత పరాక్రమంబును రయంబును లావును కల్గు ఖేచరోత్తముడవు నీవు, నీదైన దాస్యము బాచికొనంగా నీకు చిత్తము కలదేమి, భూరి భుజదర్పము శక్తియు ఏర్పడంగా మాకు అమృతమ్ము తెచ్చి ఇమ్మనిన అవ్విహగేంద్రుడు సంతసంబునన్. ఎంత చిత్రమో చూడండి. వాళ్ళు అడిగింది ఏమిటంటే, నీకు ఒంట్లో బలం ఉంది, వేగం ఉంది, వెళ్ళగలవు, కాబట్టి అమృతం పట్టరా. అమృతం ఎందుకు? వీళ్ళు తాగుతారట. వీళ్ళు తాగితే ఏమవుతుంది? వీళ్ళకి మృత్యు ఉండదు, అలా బ్రతికుంటారు. వీళ్ళు బ్రతికుండడానికి అమృతాన్ని తెస్తే తాగుతారు. వీళ్ళు 1000 మంది ఉన్నారు, వీళ్ళు ఎక్కడికి కదలరు, వీళ్ళు సరే ఇలాగే ఉంటారు. ఆవిడకున్నది ఇద్దరే కొడుకులు, ఒక కొడుకు వెళ్ళిపోయాడు సూర్యుడికి రథసారథిగా. ఆయనకి హాఫ్ డే సీఎల్ కాదు, 1 అవర్ పర్మిషన్ కూడా ఉండదు. ఎందుకంటే రథం ఎప్పుడూ తిరుగుతుండాలి, దానికి పెయిడ్ హాలిడేస్, పబ్లిక్ హాలిడేస్, లేకపోతే రెస్ట్రిక్టెడ్ హాలిడేస్, క్యాజువల్ లీవ్లు, ఎరెండ్ లీవ్లు, HAPL, కమ్యూటేషన్స్ అవి ఆయనకి ఏమి ఉండవు. ఆయన బాస్ అలాంటి వాడు, ఆయన వర్క్ అటువంటిది, ఆయన ఎప్పుడు అలా పెడుతూ ఉండడం. కాబట్టి ఆయన అమ్మని చూడడానికి రావడం ఆయనకి కుదరదు. మరి ఇంకా ఉన్నదెవరు? ఈ ఒక్క పిల్లాడు. ఆవిడ అంటూ మనశ్శాంతి పొందితే రాత్రి ఈ పిల్లాన్ని చూసుకుని సంతోషిస్తుంది. ఇప్పుడు ఈ పిల్లాన్ని అమృతం తీసుకురావడానికి పంపిస్తే ఎవరి మీదకి వెళ్ళాలి యుద్ధానికి? స్వర్గలోకంలో ఇంద్రుడి మీదకి వెళ్ళాలి. ఇంద్రుడు దేవతలకు అధిపతి. దేవతాశక్తులంటే సామాన్యమైనవా? దేవతలందరూ కలిపి మట్టు పెట్టేస్తే ఇన్ని పోతే పోతాడు. మీకు నష్టం, మాకేమవుతుంది? ఓ దాసుడు పోయాడు, వస్తే ఇంకా మాకు చావే లేదు, ఇంకా ఇంకా ఆయన అవసరం మాకేమిటి, మాకు జరా లేదు, మరణం లేదు, అమృతం తాగిన వాళ్ళు హాయిగా ఉంటాం. ఇంకా ఈయన లేకపోయినా ఈయన ఉంటే ఉంటాయి, అవన్నీ మాకు ఉంటాయి. ఎంత క్రూరమైన ఆలోచనో మీరు ఆలోచించారు.
ఇలా ఆలోచించచ్చా అనేటటువంటి కనీస పరిణతి కాని మర్యాద కాని వాళ్ళకి లేవు. కాబట్టి అంత గొప్ప ఆలోచన వాళ్ళు చేయగలిగారు. ఆయన అన్నాడు సంతసంబునం, చాలా సంతోషంగా అంగీకరించాడు. ఆయనకి ఎందుకు సంతోషం? ఒక్కటి ఆయన సంతోషం, అమ్మయ్యా మా అమ్మ దాస్యం విడుదలైపోయింది, ఇది రక్షించింది. అమ్మ మీద ఉన్న భక్తి ఉందే, ఆ మాతృభక్తి ఉందే, అదే శ్రీరామ రక్ష. అమ్మ నోటి మాట ఉందే, అమ్మ నోటి మాటయే అంగరక్ష. అందుకే పూర్వం పిల్లలకి స్నానం చేయించినా కూడా నీళ్లు తిప్పి శ్రీరామరక్ష 1000 ఏళ్ళ ఆయుష్ 1000 ఏళ్ళ ఐదోతనం అని చెప్పి ఆ పిల్లలందరినీ కూడా తల్లిదండ్రులు ఆశీర్వచనం చేయడం. చక్కగా పుట్టినరోజు వస్తే వాడిని పీటల మీద కూర్చోపెట్టి కాస్త నూనె వాడి తల మీద పెట్టి వీపు మీద పెట్టి వాడికి ఆ నూనె రాసి వీపుకి రాసి అప్పుడు చక్కగా వాడికి ఆశీర్వచనం చేయడం. ఇప్పుడే ఉంది, ఓ కేకు తెచ్చుకోవడం, అన్ని దీపాలు పెట్టించడం, తల్లిదండ్రులే పక్కన నిలబడి ఉప్పని ఊదే దీపాలు అర్పించేయడం, ఓ కత్తి చేతికి ఇవ్వడం, మెత్తటి కేకుని కోయించేయడం, ఆ ముద్ద తీసి ఓ ఎంగిలి ముక్క అమ్మకి, ఆ తర్వాత తత్శేషం మిగిలిపోయిన ఎంగిలి ఏదుందో ఆ ఎంగిలి నాన్నకి గౌరవం కన్నందుకు, ఆ తర్వాత ఆ ఎంగిలి ముక్క వీడు, ఆ ఎంగిలి ముద్దలు మిగిలిన వాళ్ళు తిని వీళ్ళందరూ కలిసి మంత్రపుష్పం బ్రాహ్మణులు చెప్పినట్టు హ్యాపీ బర్త్డే టు you. ఓ Shatamanam Bhavati లేదు, ఓ శతాయు పురుష శతేంద్రియ ఆయుష్ దేవేంద్రియే ప్రతిష్టతి లేదు. ఎక్కడి నుంచి వస్తాయి మంగళాలు రమ్మంటే? ఎక్కడి నుంచి వస్తుంది ఆయుర్దాయం రమ్మంటే? కాబట్టి జాతీయందు పశ్చిమ దేశాల సంస్కృతి ప్రవేశించి కలుషితం చేసి పారేసింది మన జీవితాలు. ఒకప్పుడు ఎలా ఉండేవో జీవితాలు, ఒకప్పుడు ఎలా ఉన్నాయో జీవితాలు చూసుకోండి అని చెప్పి నన్నయ్య గారు అప్పుడు భారతం ఇచ్చి వెళ్ళిపోయారు మహానుభావుడు. ఇప్పుడు ఆయన చాలా సంతోషం, నేను మా అమ్మని ఆ దాస్యం నుంచి విడిపిస్తాను అన్నారు అని అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మకి నమస్కారం చేశారు. అమ్మ అన్న మాట దగ్గర ఉండేటటువంటి వైభవాన్ని ఆవిష్కరిస్తున్నారు నన్నయ్య గారు. ఆవిడ, అమ్మా అమ్మా నీ దాస్యం విడిపించేస్తానమ్మా, వాళ్ళు అమృతం అడిగారమ్మా పాములు, అమృతం తేవడానికి బయలుదేరుతున్నానమ్మా అన్నాడు. ఆవిడ, అమ్మయ్యా వీడింత బలవంతుడు తెచ్చేయగలడని నాన్న జాగ్రత్తగా వెళ్ళొచ్చే అనలేదు. అమ్మ మనస్సు అని ఒకటి ఉంటుంది. అమ్మ మనస్సుకున్న లక్షణం ఏమిటో తెలుసా అండి? ఆ మాట అమ్మ తప్ప లోకంలో ఇంక ఎవ్వరూ అనలేరు. నాన్న నా ఆయుర్దాయం కూడా పోసుకుని నువ్వు బతకరా అంటే తప్ప వాడు ఏమైపోయినా నేను ఇలా ఉంటే చాలని ఏ అమ్మ అందో. నా ఆయుర్దాయం పోసుకుని వాడు బ్రతకాలి అన్నప్పుడు త్రికరణ శుద్ధిగా ఆ మాట అనేది అమ్మ ఒక్కతే.
మీరు చూడండి, పిల్లాడికి జ్వరం వచ్చిందనుకోండి, నేను ఇలా అన్నాను అని నేనేమీ పక్షపాతంతో అంటలేదు. మీకు ఏ తండ్రి నోటి వెంట కూడా నా ఆయుర్దాయం వీడు పోసుకుని బ్రతకాలి అన్న మాట రాదు. అమ్మ అంటుంది, నా ఆయుర్దాయం కూడా పోసుకుని వాడు బతికితే చాలంటుంది. తండ్రి గబుక్కుని వీడు దేని కిందన్నా పడలేదు కదా, ఏంటి ఇంకా రాలేదంటాడు. అమ్మ అంటుంది, వీడికి ఏం అవ్వలేదు కదా, ఏమిటి ఇంత ఆలస్యమైంది ఇంకా రాలేదు అంటుంది. నోటితో కూడా అమ్మ అమంగళాన్ని ఉచ్చరించదు పిల్లాడికి సంబంధించి. అలా అనడాన్ని అమ్మ ఒప్పుకోదు. అమ్మ అన్న మాటకున్న గొప్పతనం ఏమిటంటే బిడ్డడి యొక్క మంగళాన్ని అలా అపేక్షించడమే, బిడ్డల యొక్క వృద్ధిని కోరుకోవడమే. నేను యథార్థంగా ఒక సన్నివేశం చూశానండి. ఒకప్పుడు తెల్లబోయాను నేను. ఓ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి కూర్చున్నాను. ఏదో పిలిస్తే వెళ్ళి వైద్యం చేయించుకోవాలి కదా అందుకని కూర్చున్నాను. కూర్చుంటే అక్కడికే ఇంకొక పెద్ద ఆవిడ కూడా వచ్చారు. ఆవిడని ఎవరో తీసుకొచ్చారు వైద్యం చేయించడానికి. లోపలికి తీసి ఆవిడ మంచి జ్వరంతో చలి ఉడికిపోతుంది. ఇంతలో కారులో దిగాడు ఒకతను. దిగి మంచి ఐశ్వర్యవంతుల్లా ఉన్నాడు. అతను లోపలికి వస్తూ ఇలా చూశాడు ఈవిడ వంక ఆగి. ఈవిడ అతని వంక ఇలా చూసి ఏదో అనబోయింది. అతను లోపలికి వెళ్ళిపోయాడు డాక్టర్ దగ్గర. ఇతను వచ్చాడని గబగబా కాంపౌండర్లో వాళ్ళు లోపలికి తీసుకెళ్ళారు. ఆయన లోపల ఏదో కాసేపు కూర్చున్నాడు, డాక్టర్ గారితో మాట్లాడి ఏదో ప్రిస్క్రిప్షన్ రాయించుకున్నాడు, వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే ఈ పెద్ద ఆవిడతో వచ్చిన ఆవిడంది, మీ అబ్బాయే కదమ్మా అతను అంది. అవును అంది ఆవిడ. ఒక్కగానొక్క కొడుకే అంత ఐశ్వర్యంతో ఉన్నాడు, అంత అధికారంలో ఉన్నాడు, మీరు ఇక్కడ చలికి ఉడికిపోతుంటే చూశాడు, లోపలికి వెళ్ళి తన డాక్టర్ గారితో మాట్లాడి వెళ్ళిపోయాడు. ఏమ్మా అని చెప్పి కనీసం నువ్వు బతికున్నావో లేదో చూడడం ఎప్పుడో మానేశారు. అమ్మ చలి జ్వరంతో ఉణికిపోతూ ఇక్కడ ఉందని చేపట్టుకు తీసుకెళ్ళలేకపోయాడు, అమ్మ అని అడగలేకపోయాడు. ఇలాంటి పిల్లాడు ఉంటే ఎంత చస్తే ఎంత అన్నాడు. అంటే వెంటనే జ్వరంతో ఉన్నావిడంటే అంత మాట అనకండమ్మా, బతికినంత కాలం బతికిశాను నేను, చచ్చిపోతే భూమికి బరువా, ఈ భూమికి ఇప్పుడు ఏమైనా లోటా, ఇబ్బంది లేదు, కానీ పిల్లాన్ని అలా అనకండి, వాడు వృద్ధిలోకి రావాల్సిన వాడు. నేను తెల్లబోయానండి ఆ మాటకి నిజంగా. బతికితే ఎంత చస్తే ఎంత అందని ఆవిడ ఒప్పుకోలేదు, అలా అనద్దండి అంతే. అది అమ్మ మనసు అంటే, అది అమ్మ అంటే. అమ్మ అంటే వాడికి శక్తి ఉంది పర్వాలేదు అందాం, అయ్యి బాబోయ్ ఏం పర్వాలేదు కదా, ఏం పర్వాలేదు కదా, ఏం పర్వాలేదు కదా అంటూనే ఉంటుంది అమ్మ ఎప్పుడు. అందుకే మీరు చూడండి, విదేశాలు వెళ్ళిపోయి ఎన్ని కోట్లు గడించాడన్నది ఇంకెవరైనా చూడొచ్చేమో. కడుపు నిండా తింటున్నాడా లేదా, వేళ పట్టున వాడు సుఖంగా ఉన్నాడా, బాగా నిద్రపోతున్నాడా, ఇది చూస్తేనే అమ్మ, చూస్తుంది అమ్మ. అమ్మ అంటేనే ఆ లక్షణం ఉంటుంది. కాబట్టి ఆవిడ వెళ్ళి గరుత్మంతుడు నమస్కారం చేసి, అమ్మా నేను వెడుతున్నాను అమృతాన్ని తీసుకురావడానికి అంటే, అనిలుడు పక్ష్మయుగ్మము, అమృతాంశుడు వీపు, అనలుండు మస్తకంబు, ఇనుడు సమస్త దేహమును ఎప్పుడు కాచుతు నీకభీష్టముల్ ఘనముగ చేయుచుండెడు జగన్నుత ఉన్నతయున్ జయంబు చేకొనుమని ఇచ్చే దీవెనలు కోరి ఖగేంద్రునకున్ ప్రియంబునన్. అమ్మ ఆశీర్వచనం చేసింది. ఎదర యుద్ధానికి వెళ్ళి అమృతభాండం తెచ్చేయడం అంటే అదేదో ఓ కాగితం కలమం పట్టుకురావడం కాదు. వాళ్ళు అస్త్రములను శస్త్రములను ప్రయోగిస్తారు. పిల్లవాడి శరీరం ఎక్కడ సొక్కిపోతుందో అమ్మ మనసుని చూపిస్తున్నారు నాన్నయ్య. కాబట్టి ఆవిడంది ఆశీర్వచనం చేస్తూ, అనిలుడు పక్ష్మయుగ్మము, నాయన వాయువు సంతతము నీ రెక్కలను కాపాడుగాక, చంద్రుడు నీ వీపును పృష్ఠభాగమును రక్షించుగాక, అగ్ని నీ శిరస్సును రక్షించుగాక, సూర్యుడు నీ శరీరమునంతటినీ రక్షించుగాక. అమ్మ పెట్టిన రక్ష ఏదుందో అది సాక్షాత్ పరబ్రహ్మము చేసిన ఆశీర్వచనమే. అమ్మ నోటి వెంట వచ్చిన మాట నోటి వెంట వచ్చిన మాటే. అమ్మ ఆశీర్వచనం చేసింది అంటే అంగరక్ష కట్టించుకున్నట్టే లోకంలో. అందుకే అమ్మ ఆశీర్వదించడానికి అమ్మ శరీరంతో లేనివాడు ఏడవాలి, మిగిలిన వాడికి ఆ బాధ లేదు. అమ్మ అన్న మాటకి లక్షణం ఏమిటో మీకు ఒక్క మాట చెప్తాను, జ్ఞాపకం పెట్టుకోండి. ఒక మహాసభలో సన్మాన పత్రం ఇచ్చి గండపెండేరం లేకపోతే చేతికి స్వర్ణ కంకణమో వేశారనుకోండి, అందరంటారు అబ్బా ఏమి గొప్పవాడండి, ఎంత సభాపూజ్యతండి, స్వర్ణ కంకణం వేశారు మహానుభావుడికి, అంత గొప్ప సన్మాన పత్రం ఇచ్చారు, ఏం అదృష్టమో, ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నాడో అంత గొప్ప స్థాయిని పొందాడంటుంది. ఇంటికి వెళ్ళేటప్పటికీ అందరూ వెళ్ళిపోగానే ఒరే అలాగే కూర్చొని కాస్త ఉప్పట్టుకొచ్చి దిగదుడిచి పారేసేది అమ్మొక్కతే. అమ్మ ఎప్పుడు ఏం చూస్తుందో తెలుసా అండి? వీడికి కనురాపు తగిలిపోతుందేమో, వీడి ఒళ్ళు వేడెక్కుతుందేమో అంటుంది, జ్వరం వస్తుందేమో అందో. మీరు చూడండి, వీడికి ఉష్ణం వస్తుందేమో అంటుంది. అసలు నిజంగా నేను ఒక ఆవిడని అడిగాను, ఏమ్మా పెంటయ్య అని పేరు ఎందుకు పెట్టుకున్నారమ్మా, నేను బ్రాహ్మణుల్లో అలా చూడలేదు ఎప్పుడును అన్నాను. అంటే ఆవిడన్నారు నాతోటి, మహాఐశ్వర్యం నాయనా మాది. ఆ రోజుల్లో ఈయనకి అంటే ఆవిడ భర్తకి బిడ్డలు కలగలేదు, ఎందరో నమస్కారం చేసేవారు ఆయనకి బిడ్డలు కలగకూడదని, ఆయనకి బిడ్డలు కలిగితే ఐశ్వర్యం అంతా మాకు ఉండిపోతుంది, లేకపోతే ఆ మిగిలిన వాళ్ళ పిల్లలకి ఇస్తారని, ఎవరినో ఒకళ్ళని పెంపు తీసుకుంటారని బిడ్డలు కలగకూడదని పూజలు చేయించారు. అదృష్టం కొద్దీ నాకు ఈ కొడుకు పుట్టాడు నాయన, ఒక్కడే ఒక్క కొడుకు, వాడు పెరిగి పెద్దవాడు అవుతుంటే అందరి కనురాపు తగులుతుందని, కనురాపు తగలకుండా పెంటపోగు ఎలా పెరిగినా ఎవ్వరూ పట్టించుకోరో, పెరుగుతోందని ఎవ్వరు అంత పెంటపోగు అయిపోయింది ఏంటంటారు, కానీ దాని మీద దృష్టి ఉండదుగా. అలా కొంతైనా దృష్టి దోషం పిలుపుతో పోవాలని పెంటయ్యా అని పేరు పెట్టుకుని కొడుకుని రక్షించుకున్నాను నాయనా అందావిడ. నేను తెల్లబోయానండి.
దెబ్బలాడి పెట్టుకున్న పేరు నా కొడుకు కదండి. ఎంత ప్రేమరా నిజంగా, నేను తెల్లబోయాను. అమ్మ అమ్మే లోకంలో. కాబట్టి వాయువు రెక్కలను రక్షించుగాక, చంద్రుడు వీపును రక్షించుగాక, అగ్ని శిరస్సును రక్షించుగాక, సూర్యుడు మొత్తం శరీరమును రక్షించుగాక అని ఆవిడ ఆశీర్వచనమిచ్చి నాయనా బయలుదేరు అంది. అంటే ఆయన అన్నాడు, అమ్మా తప్పకుండా బయలుదేరుతాను, కానీ ఇన్నాళ్ళు అమ్మా ఏదో సరిపోయినా సరిపోకపోయినా దాస్యంలో ఉన్నాగా సరిపెట్టుకున్నాను. అంత పెద్ద పని మీద వెళ్ళేటప్పుడు కడుపు నిండా తిని వెళ్ళాలి కదమ్మా, ఆకలిస్తోంది. నా కడుపు నిండా తినడానికి కావలసినంత పదార్థం ఎక్కడుందో చెప్పమ్మా, తిని బయలుదేరుతానన్నాడు. అమ్మకి నిజంగా ఆ మాట ఎంత బాధగా ఉంటుందండి. ఆవిడ, నాన్న ఇదిగో ఫలానా చోటు ఉంది, అక్కడ వెళ్ళి చక్కగా కడుపు నిండా తిని వెళ్ళి అమృతం పట్టుకుని రా, వెళ్ళి రా అంటుంది. కానీ అమ్మ వెళ్ళు అంత కదండి. కాబట్టి మనం కూడా ఇవాళ వెళ్ళి రేపు సాయంకాలం 6:30కి వద్దాం. వస్తే అమృతాపహరణము ఆయన భోజనం చేయడం రేపు చూద్దాం. చీకటి పడిపోయాక ఎందుకు ఇంకా మళ్ళీని. అందుకని మంగళాశాసన పరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వా శివశివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.